అందరికీ నమస్కారం. మనము ఈ మార్గళి పుష్యమాసంలో శ్రీ లక్ష్మీ సంప్రదాయం ప్రకారము పన్నెండు మంది ఆళ్వారుల యొక్క దివ్య వైభవమును తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మొట్టమొదటగా మనము పెరియ ఆళ్వారుల గురించి తిరుప్పల్లాండులో ఆయన యొక్క గుణ విశేషమును తెలుసుకున్నాం. అలాగే మరి యొక్క ఆళ్వారు యొక్క విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పన్నెండు మంది ఆళ్వారులలో ఒకరైన తొండరప్పొడి ఆళ్వారు రచించిన తిరుప్పళ్ళి ఎಳುచి అన్న పాసురాన్ని రోజుకొకటి చొప్పున పారాయణం చేస్తున్నాం కదా, ఆయన యొక్క విశేషాలను తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. వీరి మొదటి పేరు విప్రనారాయణుడు, బ్రాహ్మణ కులజుడు. వీరి జన్మస్థానము తిరుమండన్గుడి తిరుమండగుడి అను గ్రామం. బాల్యం నుండి యవ్వన దశకు రాగానే గొప్ప భక్తుడై అతి నిష్ఠతో తోట పని చేసి పుష్పమాలతో మాలలు కట్టి శ్రీరంగనాథునికి సమర్పించుచుండెను. ఇతడు అవివాహితుడు, శ్రీముఖమును చూడనని ప్రతిజ్ఞ చేసినవాడు. విష్ణుమూర్తి ధరించినట్టు వాడిపోనట్టు సతత హరిత ప్రభావ ప్రభావిత తులసీదళ మాల అయిన వైజయంతిమాల అను వనమాల అంశమున జన్మించినవాడు. అందుకే ఈ మార్గశిర మాసంలో తులసి తులసి వనమును పెంచడము, దానికి చక్కగా నీరు పోసి సూర్యోదయ కాలంలో పోషించడము ఇవన్నీ చేయాలి అని ఆయన ప్రతి అంశం అన్నమాట. తొండరప్పొడి ఆళ్వారు అంశ అన్నమాట తులసిమాల. ఈ గ్రంథమున మరి యొక్క దగ్గర వైజయంతిమాల ప్రకృతి విశేషములు వర్ణింపబడి ఉన్నది. సర్వాంతర్యామియగు వైష్ణవ శక్తికి మాలగా ఉండునది ప్రకృతిలోని వృక్ష సంపద సర్వస్వమును అట్టి ఎడ ఈ వైజయంతిమాల వాడిపోవుట అనున్నది ఏమి ఉన్నది? అందువలన వీరు వైజయంతిమాల అంటే మహావిష్ణువు నిత్యము వాడిపోనటువంటి వైజయంతిమాలను ధరించి ఉంటారు కాబట్టి ఆ అంశంలో జన్మించిన వారే మన తొండరప్పొడి ఆళ్వారు వారు. వీరు మాలాకార వృత్తి తీసుకొనుటయు సమంజసమే. మీరు పుట్టిన వెంటనే భగవంతుడికి రంగురంగుల పువ్వులతో మాలను మాల కట్టి దానిని భగవంతుని మెడలో వేసి ఆనందించే ఒక విశేష గుణము ఈయనకు ఉన్నది. ఇట్లు ఉండగా ఒకనాడు దేవదేవి అను అప్సరస వంటి వేశ్యకన్య అప్పటికి పరం పరపురుష స్పర్శ ఎరుగని కన్య. శ్రీరంగనాథ సేవకు వచ్చి ఉండి తోటయందు ఉన్న విప్రనారాయణుని చూచి అతని నవమన్మథ రూపరేఖా విలాసమునకు సమ్మోహితయ్యి అతనిని మనమున దృఢముగా వశ వరించి రమించి ఉండి అతని పరశ్రీ విముఖత ప్రతిజ్ఞను తెలుసుకొన్నదై అతనిని సమీపింప ధైర్యం లేక విశాలమైన తోటలోనే ఒక భాగమున వాసము చేయుచు పూల మొక్కలకు నీరు పోయుట మున్నగు తోట పనుల యందు నిమగ్నురాలై ఉండగా ఒకనాడు విప్రనారాయణుడు ఆమెను చూచి ఆమె వృత్తాంతము ఏమని అడుగగా దేవదేవి వానితో ఇట్లనెను: నేను వేశ్యకన్యను, శ్రీరంగనాథ దర్శనమునకు వచ్చి ఉంటిని. దర్శనానంతరము నా స్వస్థలమునకు మరలుటకు ఇష్టపడక శ్రీ రంగనాథునికే నా జీవితం అర్పించితిని. అందువలన నేనును మీ వలనే మాలాకార వృత్తి అవలంబించి ఈ ఉద్యానవననే ఉద్యానవనముననే ఉండదలచితిని అని దేవదేవి విప్రనారాయణతో చెప్పారు. ఇంతవరకు తొండరడిప్పొడి ఆళ్వారి యొక్క జీవిత విశేషంలో తెలుసుకుంటున్నాం. మరి ఒక సంచికలో మరికొన్ని విశేషాలతో తొండరడిప్పొడి ఆళ్వారి యొక్క జీవిత విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.